2025 ఫిబ్రవరి 8 శనివారం నాడు భీష్మ ఏకాదశి వచ్చింది. మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి లేదా జయ ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి తిథి శుక్రవారం రాత్రి 11:04 ప్రారంభమై శనివారం రాత్రి 9:25 ముగుస్తుంది. భీష్మ ఏకాదశి విశిష్టత. మహాభారతంలో అత్యంత ముఖ్యమైన వాడు భీష్ముడు. శంతన మహారాజుకు గంగామాతకు పుట్టిన 8వ కుమారుడు భీష్ముడు. తన తండ్రి అయిన శంతనుడి ద్వారా ఇచ్ఛామరణాన్ని వరంగా పొందాడు. కౌరవుల తరపున మహాభారత యుద్ధంలో పోరాడిన భీష్ముడు శిఖండికి తల వంచి తన అస్త్రశస్త్రాలను విడిచిపెడతాడు. అర్జునుడి బాణాలకు గురై దక్షిణాయనంలో మరణించడం ఇష్టం లేక ఉత్తరాయణం వచ్చే వరకు అంపశయ్యపై ఉండిపోతాడు. మాఘమాసములో ఉత్తరాయణములో అష్టమి నుండి మొదలుపెట్టి 5 రోజుల్లో రోజుకొక ప్రాణాన్ని విడిచిపెట్టాడు. భీష్ముడు ప్రాణాలు విడిచిన ఈ 5 రోజులను భీష్మ పంచకం అంటారు. భీష్ముడు తన మరణకాలంలో సాక్షాత్తు పరమాత్మ అయిన శ్రీకృష్ణుడి సమక్షంలో ధర్మరాజుకు విష్ణు సహస్రనామాన్ని బోధిస్తాడు. ఇంకా ఎన్నో రాజ్య పరిపాలనకు సంబంధించిన సూక్ష్మ ధర్మాలను ధర్మరాజుకు చెబుతాడు. భీష్ముడు మోక్షం పొందిన ఈ ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. విష్ణువుకు ఎంతో ఇష్టమైన రోజు. భీష్మ ఏకాదశి రోజు తప్పనిసరిగా భీష్మునికి తర్పణం ఇవ్వాలి. తల్లిదండ్రులు ఉన్నవారైనా సరే తప్పనిసరిగా తర్పణాలు ఇవ్వాలి. ఇలా ఇచ్చినట్లయితే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని పెద్దలు చెబుతారు. అలాగే ఈ ఏకాదశి రోజు ఏ పనులు మొదలుపెట్టినా విజయం తప్పకుండా కలుగుతుందని నమ్ముతారు. అందుకే దీన్ని జయ ఏకాదశి అని కూడా అంటారు. పూజా విధానం. భీష్మ ఏకాదశి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. పూజా గదిని శుభ్రం చేసుకుని లక్ష్మీనారాయణులను పూజించాలి. తులసితోనూ తామర పూలతోనూ పసుపు రంగు పువ్వులతోనూ పూజించాలి. విష్ణువుకి ఇష్టమైన విష్ణు అష్టోత్తర శతనామము, విష్ణు సహస్రనామము, నారాయణ కవచము మొదలైనవి పఠించాలి. లేని ఎడల కనీసం ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఆవు నేతితో పిండి దీపాలను వెలిగించాలి. పాయసాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఉపవాస దీక్షను పాటించి సాయంత్రం సాత్వికమైన ఆహారాన్ని స్వీకరించాలి. ద్వాదశి రోజు ఉపవాస దీక్షను విరమించాలి. ఏకాదశి రోజున రాత్రి జాగరణ చేస్తే చాలా మంచిది. ఈ ఏకాదశి రోజు చేయవలసిన పనులు: పేదలకు అన్నదానము, వస్త్రదానము భీష్ముని తలుచుకుని ఇవ్వాలి. ఈ ఏకాదశి రోజున చేయకూడని పనులు: ఏకాదశి రోజు బియ్యంతో తయారు చేసిన ఆహార పదార్థాలను తినకూడదు. ఎవరితోనూ గొడవలు పడకూడదు.
పరుషంగా, కఠినంగా మాట్లాడకూడదు. మద్యపానము, ధూమపానము చేయకూడదు. అల్లము, వెల్లుల్లి, ఉల్లిగడ్డ, మాంసాహారము తినరాదు. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. గోళ్లను, జుట్టును కత్తిరించకూడదు.